నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకుందాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఒక్క రూపాయి ఇరవై ఒక్క పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఐదు వందల యాభై ఆరు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఐదు దినార్ల ఐదు వందల అరవై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై ఒక్క dinar నూట ఇరవై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట ఆరు దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై రెండు దినార్ల రెండు వందల నలభై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఏడు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల యాభై ఐదు దినార్ల ఆరు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఒక్క రూపాయి పది పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి పదకొండు పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల ఎనభై ఒక్క రూపాయి ఇరవై ఒక్క పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.